టన్నెల్లో పరిస్థితి ఏమీ బాగలేదు, ప్రమాదం జరిగిన చోటు చాలా క్లిష్టమైంది, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు. సరే, టన్నెల్లో ప్రమాదం జరిగిన చోట బాగలేదు, చాలా క్లిష్టమైనటువంటి ఏరియా, చాలా ప్రమాదకరమైనటువంటి ఏరియా. మరి ఆ ప్రమాదకరమైనటువంటి ఏరియా అని మీరు ఆ 8 మందిని మరి ఇడిచిపెడతారా? వాళ్ళను వెతికి పట్టుకుంటారా? 8 మందిని వదిలేస్తారా? ప్రమాదమైనటువంటి ఏరియా అయితే మరి ప్రమాదమైనటువంటి ఏరియాకు పోయి 8 మంది ఆచూకీని వెతుకుతారా, వెతకరా? మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి నోట్లో నుండి ఎట్లా చెప్తున్నాడా ఈ పలుకులు? అది ఒక ప్రమాదకరమైనటువంటి ఏరియా, ఆ ఏరియాలో చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి ఉంది, దాంట్లో మేము ముమ్మరమైనటువంటి చర్యలు చేపడుతున్నాం, అయినా ఆ 8 మంది ఆచూకీ దొరకట్లేదు. సిగ్గుపడాల్సినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం ఉన్నది వాళ్ళది, పవర్ ఉన్నది వాళ్ళ చేతిలో, వాడాల్సింది వాళ్ళు. మరి ఎట్లా మాట్లాడుతుండే ఈ మాటలు? అది క్లిష్టమైనటువంటి ఏరియా అనట. క్లిష్టమైనటువంటి ఏరియా, నీకు క్లిష్టమైందా అది మొత్తం ఇంకో రకంగా ఉన్నదా మాకు సంబంధం లేదు. ఆ 8 మంది ప్రాణాలు మీరు కాపాడి తీసుకురావాలి. ఒక కార్మికుడు చెప్పిండట, చాలా ప్రమాదంగా ఉంది, అందులో పని చేయడానికి వీల్లేదు సార్ అని చెప్తే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం కాదు పోర్రి, పని చేయి పోర్రి అన్నాడట. ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా తీసుకోవద్దా ఇట్లా మాట్లాడిన వాళ్ళ మీద? ఇక ఎయిర్ సప్లై పైప్ లైన్ పూర్తిగా ధ్వంసమైందట. 10,000 క్యూబిక్ మీటర్ల మేర మొత్తం బురద, అది తీయడమే పెద్ద టాస్క్. అబ్బో, మొత్తం పెద్ద టాస్క్ లాగా మారిపోయిందట. ఏది? 10,000 క్యూబిక్ మీటర్ల మేర బురద నిండిపోయిందట. దాన్ని తీయడం పెద్ద టాస్క్ లాగా మారిపోయిందట. వీళ్ళు రాష్ట్రంలో ప్రభుత్వం, వీళ్ళ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి, ప్రజల కోసం చేసేటువంటి పని కంటే ఈ బురద తీయడమే పెద్ద టాస్క్ లాగా మారిపోయింది వీళ్ళకి. ఇక నేటి రాత్రి వరకు కన్వేయర్ బెల్ట్ను కూడా అందుబాటులోకి తెస్తాం. లోపల చిక్కుకున్న వారిని కాపాడేందుకు సర్వశక్తుల ఒడ్డుతున్నాం. లోపల చిక్కుకున్నటువంటి వాళ్ళను కాపాడడానికి సర్వశక్తుల ప్రయత్నం చేస్తున్నారట. ఇక ఎస్ఎల్బీసీని 10 ఏండ్లు పట్టించుకోని బీఆర్ఎస్, 10 ఏండ్లు పట్టించుకోలేదు ఎస్ఎల్బీసీని. ఇందులో ప్రమాదకరమైనటువంటి ఛాయలు ఉన్నాయని ఎస్ఎల్బీసీ తెరువు పోలే. ఇవాళ సూడురయ్య సుతారం అంటూ రేవంత్ రెడ్డి ఎస్ఎల్బీసీని తవ్వుతామని ప్రారంభం చేసి మొదట్లోనే కుప్పగూలగొట్టిండు. సరే, ఎస్ఎల్బీసీ పోతా పోయింది, 8 మంది ఆచూకీ దొరకట్లేదు. మరి ఉన్నారా వాళ్ళు, చనిపోయిరా, బ్రతికిన్నారా, ప్రాణాలతో ఉన్నారా, ప్రాణాలతో లేరా? మరి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉన్నది?
ఇక ఇప్పుడు దిగజారి ఆరోపణలు చేస్తున్నదని ఫైర్. 4 రోజులుగా ఇక ఘటనా స్థలం వద్దే మంత్రులు. అయ్యో పాపం, బువ్వ తింటుర్రో తింటలేరు. 4 రోజుల నుండి ఘటనా స్థలం దగ్గరనే ఉంటుర్రట. ఎంతమంది మంత్రులు ఘటనా స్థలం వద్దే మంత్రులు ఎంతమంది ఉన్నారో కానీ తిండి తిప్పలు లేకుండా, నీళ్లు నిద్ర లేకుండా ఘటనా స్థలం దగ్గరనే ఉంటా ఉన్నారట 4 రోజుల నుండి. చాలా కష్టపడుతున్నారు వీళ్ళు. ఇక సహాయ చర్యలపైన ఎప్పటికప్పుడు ఆఫీసర్లతో సమీక్ష. ఎస్ఎల్బిసి టన్నెల్లో ప్రతికూల పరిస్థితులు కూడా నెలకొన్నాయని, ప్రస్తుతం అక్కడి పరిస్థితి ఏమాత్రం బాగలేదని ఇంజనీర్ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు, వ్యక్తం చేశారు. ప్రమాదం జరిగిన చోటు చాలా క్లిష్టమైందని తెలిపారు. మంగళవారం సాయంత్రం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావు, అచ్చంపేట ఎమ్మెల్యే వంశీ కృష్ణతో కలిసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి టన్నల్లో సహాయక చర్యలను ఇక పరిశీలించారట. మొత్తానికి టన్నల్ లోపట సహాయక చర్యల్ని పరిశీలించిందట. ఎవరెవరితోని? వంశీకృష్ణతో కలిసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి టన్నల్లో సహాయక చర్యలను పరిశీలించిండని చెప్తుండు. ఇదే నా పరిస్థితి. టన్నల్లో పరిస్థితి ఏమీ బాగలేదు, సిగ్గుపోతుంది చెప్పుకుంటే, సిగ్గుపోతుంది. టన్నల్లో పరిస్థితి బాగలేదు, మేము అక్కడికి పోయి చర్యలు చేయడానికి మాతో మేము దానికి సంబంధించినటువంటి ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయడానికి మాతో కావట్లేదని చెప్పుకుంటే సిగ్గుపోతుంది.